వందే శ్రీరంగనాయకి. ఒక్కసారి రెండు చేతులు నమస్కారం పెట్టుకోండి, పాసురం స్మరించుకుందాం. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. పుள்ளின்வாய் கீண்டானை பொல்லா அரக்கனை கிள்ளி களைந்தானை கீர்த்திமை பாடிப்போய் பிள்ளைகள் எல்லாரும் பாவைக்களம் புக்கார் வெள்ளி எழிந்து வியாஜ முரங்கித்து புள்ளும் சிலம்பினகான் கோதரி கண்ணினாய் குள்ள குளிரா குடையந்து நீராடவு ஏலோரெம்பாவாய். ఆండాళ్ దివ్య తిరువడిగలే శరణం. నిన్న గోపికలు చక్కగా అటు రాముణ్ణి పూజించారు, రాముణ్ణి కీర్తించారు. అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా, చేయూత విచ్చేవాడయ్యా మా సీతారామయ్యా, చేయూతనిచ్చే వాడయ్యా మా సీతారామయ్యా, కోర్కెలు తీర్చే వాడయ్యా కోదండ రామయ్యా, అందరి బంధువయ్యా భద్రాచల రామయ్యా, ఆదుకునే ప్రభువయ్యా మా అయోధ్య రామయ్యా. ఏ ఆపండి, ఏంటి రాముడిని ఎంత కీర్తిస్తారు? రాముడు కాదు, మనం ఎక్కడున్నాం? మనం ఎక్కడున్నాం? కృష్ణయ్య దగ్గర ఉన్నాం. ఎక్కడున్నాం? కృష్ణయ్య దగ్గర ఉన్నాం. మనం కృష్ణయ్యని కదా కీర్తించాలి. ఏంటి అసలు మీరు రాముడు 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 అంటారు, ఏమి రాముడు గొప్ప ఏంటి? ఏయ్ మా రాముడు గురించి మాట్లాడావా అని చెప్పి ఇద్దరు ఒకరినొకరు డివైడ్ అయిపోయారు. రాముడు పార్టీ వాళ్ళు కొంతమంది, కృష్ణుడు పార్టీ. చూడు చెప్తాను, నీ గొప్పతనం ఏమిటి? మీ రాముడు గొప్పతనం ఏమిటమ్మా? అమ్మో మా రాముడు చాలా అందగాడమ్మా. ఆ అందమే కొంప ముంచింది. ఆ అందమే ఎక్కడ ముంచింది? శూర్పణఖ వచ్చింది కదండి. అమ్మ ఏదో లవ్ లెటర్ రాసింది, పోనీ ఓకే సరే అమ్మా పోనీ, కొంచెం నెమ్మదిగా చెప్పొచ్చు కదా. లక్ష్మణస్వామి ఇద్దరు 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 కాసేపు ఆవిడని ఆట ఆడుకున్నట్టున్నారు. శూర్పణఖ పాప ముక్కు చెవులు పోగొట్టుకుంది, అక్కడికి వెళ్ళింది. రావణాసురుడు వచ్చాడు, సీతమ్మని ఎత్తుకుపోయాడు కదా మా సీతమ్మ తల్లిని కదా. అటువంటిది ఏమిటి మీ గొప్ప? మా రాముడు ఎంత అందగాడో తెలుసా? అదిగో గౌతమి ఇదిగో భద్రాద్రి, రామదాసు నిర్మించిన ఆలయం, అందగాడమ్మా రాముడు ఎంతో అందగాడమ్మా, అందగాడమ్మా రాముడు ఎంతో అందగాడమ్మా. చాలేమ్మా. అసలు మీ రాముడు అందం ఏమిటి? అసలు మా కన్నయ్య ఎలాంటి వాడు తెలుసా? ఎంత అందంగా ఉంటాడో తెలుసా? నల్లా నల్లా కృష్ణయ్య రేపల్లే వాడా కృష్ణయ్య, నల్లా నల్లా కృష్ణయ్య రేపల్లే వాడా కృష్ణయ్య, నవనీత చోర శిఖామణి, నవనీత చోర శిఖామణి. నీ కాళ్ళకు గజ్జలు గల్గల్మంటే మనసంతా ఊగెనురా, నీ కాళ్ళకు గజ్జలు గల్గల్మంటే మనసంతా ఊగెనురా. ముద్దుల మోహన కృష్ణయ్య మురళీ మోహన కృష్ణయ్య,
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 నవనీత చోర శిఖామణి,
నవనీత చోర శిఖామణి,
నల్లా నల్లా కృష్ణయ్య రేపల్లే వాడా కృష్ణయ్య,
నల్లా నల్లా కృష్ణయ్య రేపల్లెవాడ కృష్ణయ్య,
నవనీత చోర శిఖామణి.
నవనీత చోర శిఖామణి.
చాలే అమ్మా పాడారు. కానీ ఏంటి మా రాముడి కన్నానా? మా రాముడు సీతమ్మ కోసం వెక్కి వెక్కి ఏడ్చాడు. మరి మీ కృష్ణయ్యో అందరినీ ఏడిపిస్తాడు. గోపికలందరూ రమ్మన్నారు, సరే వస్తానని చెప్పాడు. కనబడ్డాడా? గోపికలందరూ వెతుక్కున్నారు. ఏ వాడనున్నావో ఏ చోటనున్నావో, ఏ వాడనున్నావో ఏ చోటనున్నావో, నీ జాడ మాకు మాత్రం, నీ జాడ మాకు మాత్రం తెలియలేదురా. ఓ కన్నయ్యా మా కిట్టయ్యా, మీ కృష్ణయ్య ఉన్నాడే అందరినీ ఏడిపించేవాడే. కలలోకి వస్తావు కవ్వించి పోతావు, కలలోకి వస్తావు కవ్వించి పోతావు, పట్టుకుందామంటే చిక్కకుండా పోతావు, పట్టుకుందామంటే ఇది న్యాయమా నీకు ధర్మమా? ఏ వాడనున్నావో ఏ చోటనున్నావో, ఏ వాడనున్నావో ఏ చోటనున్నావో, నీ జాడ మాకు మాత్రం, నీ జాడ మాకు మాత్రం, నీ జాడ మాకు మాత్రం, నీ జాడ మాకు మాత్రం తెలియలేదురా ఓ కన్నయ్యా మా కిట్టయ్యా. మీ కన్నయ్య ఉన్నాడే ఏడిపిస్తూనే ఉంటాడు. అసలు మా రాముడు ఎలా తెలుసా? రాముడికి ఋషులకందరికీ కష్టం వచ్చిందని చెప్పి అసలు సిగ్గుపడ్డాడు. రాముడికి ఒక గొప్ప వ్రతం, రాముడు ఒక ప్రామిస్ చేశాడు తెలుసా మీ అందరికీ, మనందరికీ. సకృదేవ చెప్పండి, సకృదేవ ప్రపన్నాయ తవాస్మీతి చయాచతే అభయం సర్వభూతేభ్యో దదామ్యేతత్ వ్రతం మమ. This is my promise అని చెప్పి రాముడు తన దగ్గరకు వచ్చి, రామా మేము మీకు చెందిన వాళ్ళం, నీ దాసులం, ఎవరు నీ పాత దాసులం అంటే చాలు, సమస్త ప్రాణికోటికి కూడా రాముడు వరాలు ఇస్తాడు, శుభాలు కలిగిస్తాడు. అసలు ఎక్కడికైనా వెళ్ళేటప్పుడు మన జీయర్ స్వామి కూడా అమెరికా వెళ్ళినా మొట్టమొదటి నోటంటే వచ్చే శ్లోకం ఏంటి? నమస్కారం పెట్టండి, చెప్పండి ఒకసారి. ఆపద అపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. ఈ ఒక్క శ్లోకం చాలండి. మీ అబ్బాయి కాలేజీకి వెళ్తున్నా, ఆఫీస్కి వెళ్తున్నా, మీ వారు బయటికి వెళ్తున్నా, మీరు ఎక్కడికైనా వెళ్తున్నా, పిల్లలు స్కూల్కి వెళ్తున్నా, మీరు సినిమాకి వెళ్తున్నా, ఎక్కడికి వెళ్ళినా ఈ శ్లోకం చదువుకుని వెళ్ళండి. రాముడు అనేక సంపదలు ఇస్తాడు, ఆపదలన్నీ తొలగిస్తాడు. అలాంటి రాముడికి నమస్కారం పెట్టుకుంటాం, మా రాముడు అనేక శుభాలు కలిగిస్తాడు. అసలు పార్వతీదేవి ఒక మంత్రం చెప్పమంటే ఏ మంత్రం చెప్పాడు ఈశ్వరుడు చెప్పండి? శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. అలాంటి రాముడి యొక్క నిరంతరం సేవలో ఉండేటటువంటి మన రామస్వరూపు గారి ధర్మపత్ని గారు వచ్చేస్తారు. గట్టిగా క్లాప్స్ కొట్టండి ఒకసారి గట్టిగా. బంగారు తల్లి మైథిలి గారు, శ్రీమతి మైథిలి గారు, ఓకే. కనుక అలాంటి రాముణ్ణి ఆ చాలండి అమ్మా, అసలు మా కృష్ణుడు ప్రేమించిన వాళ్ళ కోసం ఏం చేస్తాడో తెలుసా అని ఇలాగ రాముడు పార్టీ వాళ్ళు కృష్ణుడు పార్టీ వాళ్ళు దెబ్బలాడుకుంటున్నారు. ఈ లోపల మనకి ఓ పెద్ద ఆవిడ, ఓ భక్తురాలు చక్కగా ఎవరు వచ్చి, ఏమిటర్రా ఇద్దరు ఒకటేనర్రా, అలనాడు రాముడు నీవే, ఈనాటి కృష్ణుడు నీవే, అలనాటి రాముడు నీవే, ఈనాటి కృష్ణుడు నీవే. అలాగా రాముడు ఇద్దరు ఒకటేనర్రా అని చెప్పి ఈనాటి పాసురంలో అటు రాముడిని కీర్తిద్దాం, కృష్ణుడిని కీర్తిద్దాం. మేము ఒప్పుకోం, ముందు మా కృష్ణయ్యనే కీర్తించాలి. సరే మీ కృష్ణయ్యనే కీర్తిద్దామర్రా అంటూ ఈనాటి పాసురంలో పుల్లిన్ వాయ్ కీండానై పొల్ల అరక్కనై కిళ్ళి కలైందానై కీర్తిమై పాడిపోయి అంటూ ఈనాటి పాసురంలో అటు బకాసురుడి యొక్క వధ వృత్తాంతాన్ని కృష్ణయ్య ఆడుకుంటూ వస్తున్నాడు. ఒక కొంగ వచ్చింది. ఆ కొంగ గట్టిగా కృష్ణయ్యని మింగేద్దాం అనుకుంది. ఆ కొంగ మింగగలదా? కొంగ మీద ఆవహించాడు ఒక ఆయన. ఎవరు? రాక్షసుడు. మనం రాక్షసులమా కాదా? ఏమంటే మనం రాక్షసులమేనా కాదా?
అంత సీన్ ఏం లేదు, మనము రాక్షసులమే. లోపల మన భయంకరమైనటువంటి చెడు ఆలోచనలు, చెడు భావాలు కొన్ని కొన్ని ఉంటాయి. కొంతమంది తోటికోడలు బాగుంటే ఇప్పుడు చూడలేదు సీరియల్స్ అని, దిక్కుమాల సీరియల్స్ అన్న అవే కదా ముష్టి సీరియల్స్. అలా ఈ కోడలను ఎలా ఇంటికి బయటికి గెంటియాలి, భయంకరమైన విలనిజం. కనుక ఆడపిల్లలు అంటేనే ప్రేమ, అనురాగం, ఆప్యాయత ఉన్నది. కానీ మనలో కూడా అసుర లక్షణాలు ఉన్నాయి, అవి తొలగిపోవాలి అని అంటే ఆ కృష్ణయ్య పాదాలని పట్టుకోవాలి. ఇంకోటి చెప్పారు, అలాగా కంసుడు పంపిస్తున్నాడు, బాగా గుర్తుంచుకోండి, భగవంతుడి తత్వాన్ని లేకుండా చేయాలని ఈ భూమి మీద అనేక రకాల మతాలు భయంకరంగా కుట్ర పన్నుతున్నాయి. వాటిలో మనం చక్కగా మీరు ఇంతమంది హనుమాన్ చాలీసా పాడుతున్నారా, సో సుందరకాండ పాడరేదే, ఏదైనా ఒక గ్రామంకి వెళ్ళి పాడుతూ ఉంటే ఎలా ఉంటుంది తెలుసా? అబ్బబ్బబ్బ పరవశించిపోతారు, పులకరించిపోతారు, అంత తీయగా పాడుతున్నారు. ఆ పాడుతున్నంతసేపు చక్కగా స్వామిలో తాదాత్మ్యం చెందుతున్నారు. ఇక్కడ చూడండి, ఈవిడ ఈ బంగారు తల్లి ఎవరు? వినీల్ గారు. బాగా ఇప్పుడు చూడండి రజనీ గారు చక్కగా ఎంత శ్రద్ధగా వచ్చి అక్కడ తాదాత్మ్యం చెందడం మాట. ఇందాక నుంచి చూస్తున్నా చిట్టి చిట్టి, ఆ చిట్టి కూడా ఎంత చిట్టి అంటే రోబో చిట్టి అనుకుంటారేమో మన చిట్టి, రోబో చిట్టి కాదమ్మా. ఎంత ఎంత చక్కగా శ్రద్ధగా పాడుతూ ఆ పక్కని చక్కగా అందులో ఆనందంగా. అయితే ఇక్కడ ఒక పద్మజ గారు ఉన్నారు, ఆవిడ ఎంత అదృష్టవంతురాలంటే ఇంతమంది పాడుతూ ఉంటే అందరినీ చూసి మురిసిపోతుంది ఆవిడ. ఇది చాలా గొప్పతనం అండి. పర్వాలేదు, నేను ఎక్కడో మూల నిలబడతానులే, మీరు కూర్చోండి, మరి ఇంకేమైనా కావాలి, ఇంకా ఏం కానివ్వండి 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 అని చెప్పి 10 మంది సంతోషంగా ఆనందంగా ఉంటే అది చూసి మురిసిపోవడం ఉందండి. ఇది నిజమైనటువంటి యజ్ఞం అండి. యజ్ఞభృత్ యజ్ఞకృత్ యజ్ఞి యజ్ఞభుక్ యజ్ఞ సాధన అని మనం విష్ణు శాస్త్రంలో చదువుకుంటాం. నిజమైన యజ్ఞం అంటే ఏంటండి? పిల్లలు తింటూ ఉంటే తల్లి ఆనందపడుతుందా? ఆనందపడదా? అలాగే మంచి పనులు చేస్తున్నా, మంచి కార్యక్రమాలు చేస్తున్నా, భుజం తట్టి నడిపిస్తూ ఉంటే అలాంటి వారిది మనం తప్పకుండా నిజంగా వారు భాగవతోత్తములే. ఇక్కడ పద్మజ గారు పరమ భాగవత శిఖామణులుగా మనకు అనిపిస్తున్నారు. చాలా I felt very happy. కనుక అక్కడ సరే కృష్ణయ్య ఓకే, అక్కడ కొంగని బకాసురుడు చంపేశాడు. కొంగ ఎలా ఉంటుందండి? జపం, ముక్కు వారు, ముక్కు పొట్టి, ముక్కు పొడుగు అది కాదు అడిగేది. కొంగ ఎలా ఉంటుందంటే పైకి నటిస్తుందండి. అదే మీకు అన్నారు కదా, జపం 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 కొంగ జపం ఏదో పాడారు కదా ఎవడో కదా, అదే జపం కొంగ జపం అన్నారు కదండి. అదేమో చెరువులో ఎలా ఉంటుందో తెలుసా? చక్కగా చెరువు దగ్గర ఒకటి పక్కన నిలబడుతుంది, చాలా ప్రశాంతంగా జపం చేస్తున్నట్టు పోజు కొడుతుంది, టక్కన ఒక చేప నోట్లో వేస్తుంది, పైకి మట్టుకి అమ్మ కొంగ జపం అండి అంటారు. మనుషులు కొంతమంది అలా ఉంటారు, బయటికి ఏమో చక్కగా అని చెప్పి అనుకుంటుంటారు, లోపల రకరకాలైనటువంటి దంభం. అంటే కొంగ బయటికి ఒక ప్రవృత్తి, లోపల ఒక ప్రవృత్తి, ఇలాంటి ప్రవృత్తులు పనికిరావు సుమా. అందుగురించి ఆ ప్రవృత్తి లేకుండా చేస్తాడు భగవంతుడు. అది చెప్పారు ఇక్కడ బకాసురుడి యొక్క వధ. తర్వాత ఆ కీండానై పొల్ల అరక్కనై దుష్ట రాక్షసుని చంపేసేట మన రామచంద్రుడు. అంటే రాక్షసులు అంటేనే మంచి రాక్షసులు, చెడ్డ రాక్షసులు ఉంటారా? మరి దుష్ట రాక్షసులు అంటారేంటి? ఎస్, రాక్షసుల్లో కూడా మంచి రాక్షసులు ఉంటారు. మన విభీషణుడు అసలు మొన్న శూర్పణఖని TV9 వాళ్ళు వచ్చి ఇంటర్వ్యూ చేశారట. ఎవరండి? TV9 వాళ్ళండి వచ్చి శూర్పణఖ గారు, శూర్పణఖ గారు మీతో ఒక 5 నిమిషాలు ఇంటర్వ్యూ అని అడిగారట. ఏమిటి చెప్పండి అని అడిగిందిట. అసలు వాటి మీ అన్నదమ్ముల గురించి చెప్పండి అని అడిగిందిట. ఏమిటి? ఎవరి గురించి? మీ అన్నదమ్ముల గురించి. మీ అన్నదమ్ముల గురించి చెప్పండి అని అడిగితే శూర్పణఖ ఏం చెప్పిందో తెలుసా? మా పెద్దన్నయ్య ఉన్నాడే వెధవ, వాడికి ఏది అందంగా కనపడితే అది పట్టుకుపోతాడు. కొంతమంది పిల్లలు గబుక్కుని ఎవరింట్లోకి ఏమైనా వచ్చాడు, వాడు వచ్చాడంటే భయం, వస్తువులన్నీ ఎత్తేస్తాడు లేదా వస్తువులన్నీ పట్టుకుపోతాడు, ఏదో ఒకటి. బాబు జాగ్రత్త వాడు వస్తున్నాడు, బాబు జాగ్రత్త అంటాం. అంటే చిన్నపిల్లాడు కదా, వాడిని ఏం అనలేము. కానీ వాడికి ఉండే లక్షణం ఏంటి? మనం కొన్ని వస్తువులు కోరుకోవాలా కోరుకోకూడదా? కొన్ని కోరుకోవాల్సినవి ఉంటాయి, కొన్ని కోరుకోకూడని ఉంటాయి. మనలో యోగ్యత ఉందా లేదా? రావణాసురుడికి అలా కాదు, ఏది అందంగా కనిపించినా అది నాకే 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 అలా ఉండబట్టి కదండి మన సీతమ్మ తల్లిని ఎత్తుకుపోయాడు. కాబట్టి ఆ రావణాసురుల్లో అబ్బో అది వెరీ బ్యాడ్. కానీ అది మా పెద్దన్నయ్య చాలా గొప్పోడు. ఎవరంటున్నారు ఈ మాట? శూర్పణఖ. మా పెద్దన్నయ్య బిగ్ బ్రదర్ ఉన్నాడు, మా బీబీ బిగ్ బ్రదర్ చాలా ఆయనకి సంపదలన్నీ ఆయనకే కావాలి. కుబేరుడు తన్నేశాడా? కుబేరుడు పుష్పక విమానం లాగేసుకున్నాడా? ఆయన దగ్గర డబ్బు లాగేసుకున్నాడా? దేవతలందరినీ చితకొట్టాడా? ముల్లోకాలని అందరినీ తరిమి కొట్టాడా? నా అంతటి వాడు లేడన్నాడా? ప్రగల్భాలు పలికాడా? ఎవరు? రావణాసురుడు అండి. మన కజిన్ అవుతాడా ఏంటి? కాదు కదా. కనుక అలాగా మా పెద్దన్నయ్య చాలు. మా రెండో అన్నయ్య నాకు నాకు ఎంత ముద్దు వస్తాడో మా రెండో అన్నయ్య. ఎవడు వాడు? కుంభకర్ణుడు. ఎవరు? ఎప్పుడు తింటాడు, ఎప్పుడు పడుకుంటాడు, ఎప్పుడు తింటాడో వాడికే తెలీదు, ఎప్పుడు పడుకుంటాడో వాడికే తెలీదు. కానీ ఓ పట్టాన లేవడు, ఓ పట్టాన లేవడమ్మ బాబు. మన జీవితం కూడా సగం భాగం అలాగే గడిచిపోతుంది కదండి. మనం చెప్పుకున్నామే, పాంచ్ పహర్ దందే గయా, తీన్ పహర్ గయా సోయ్, ఏక్ పహర్ అరనా బినా ముక్తి కైసే హోయ్ అంటాడు మనకి కబీర్ దాస్. మనకు ఉండేటువంటి సగం జీవితం నిద్రకే గడిచిపోతుంది. జీవితంలో సగభాగం నిద్రకే నిద్దురకే సరిపోవునురా. విన్నారా పాట? మీరు వినే ఉంటారు. కనుక మా కుంభకర్ణుడు, మా కుంభు ఎవరు? మా కుంభు బలేవాడు అన్నది. తర్వాత మూడో అన్న ఎవరు? మూడోవాడు విభీషణుడు. విభీషణస్తు ధర్మాత్మ. ఏమంది అనండి? విభీషణస్తు ధర్మాత్మ. ఇది వాల్మీకి చెప్పాడు ఈ మాట, మేం చెప్పింది కాదు. మా వంశంలో విభీషణుడు ఒకటే చెడగొట్టాడండి, ధర్మాత్ముడండి, మంచోడండి, మంచి పనులు ఎక్కడ జరిగితే అక్కడ ఉంటాడండి, మంచి కార్యక్రమాలు ఎక్కడ జరిగితే అక్కడ వెళ్తాడండి. అబ్బా ఆచార్యులన్నా గురువులన్నా సత్పురుషులన్నా చక్కగా వినీలు వచ్చినట్టే వెళ్తాడండి చక్కగా.
మంచి కార్యక్రమాలకు వెళ్తూ ఉంటాడు. అసలు ఎందుకు పుట్టాడో తెలియదండి మా దగ్గర. ఎవరంటారు ఈ మాట? శూర్పణఖ అంటుంది మాట. కనుక అంటే వాళ్ళకి ఒక్కొక్క లక్షణాలు. అటువంటి గిల్లి పారేసట రామచంద్రుడు. రామచంద్రుడు పాపం చివరి వరకు రావణాసురుడితోటి అసలు వదిలేసేట. రామచంద్రుడికి దయా సముద్రుడు, మరొక పేరేంటి రామచంద్రుడికి? ఒక సముద్రం మాట రామచంద్రుడు. మనం ఎన్ని తప్పులు చేసినా, ఎన్ని పాపాలు చేసినా, ఎన్ని చేసినా మన సీతమ్మ తల్లి దగ్గరికి మన హనుమంతుడు వచ్చాడు. ఎవరు వచ్చారు? హనుమంతుడు వచ్చాడు. అమ్మా నువ్వు అని అన్నాడు. ఆ ఊ అంటే ఏం చేస్తావా అంటే వీళ్ళందరినీ చితకొట్టేస్తాను అన్నాడు. ఎందుకయ్యా అన్నాడు. మరి వీళ్ళందరూ తప్పులు చేశారు కదా. సీతమ్మ ఏముందో తెలుసా? తప్పులు చేయలేని వాళ్ళని ఒక్కరిని చూపించు అంది. ఎవరు? మనందరం తప్పులు చేసే ఉంటాంగా. పాపానాంబ శుభానాంబ వదర్హాణం ప్లవంగమ కార్యం కరుణమార్యేన నకశ్చిన పరాధ్యతి అంటుంది. తప్పు చేయలేని వాళ్ళు ఈ లోకంలో ఉండరయ్యా అంటుంది. అమ్మా తల్లి జానకి మాత నువ్వు తప్పు చేసావా అని అడిగాడు. నేను తప్పు చేయబట్టి నాకు ఈ పనిష్మెంట్ అంది. అమ్మా నేను తప్పు చేశానా? మరి నువ్వేం తప్పు చేయలే? నేను చూపిద్దాం ఒకసారి. నువ్వు తప్పు చేసావా లేదా? చేశాడు. ఏం చేశాడు తప్పు? చూసి రమ్మంటే మరి మనకి తప్పే కదా. మరి మనం చూసి రావయ్యా, అసలు విషయం ఏంటో తెలుసుకోమంటే తప్పులు చేయలేని వాళ్ళు ఎవరుంటారు? హనుమా నువ్వు కూడా తప్పు చేశావు. మా రామయ్య తప్పు చేశాడా? మా రామయ్య తప్పు చేశాడు. లోకంలో మనిషిగా పుట్టిన వాళ్ళు ఎవరు తప్పులు చేయకుండా ఉండలేరు. కాబట్టి ఇదేదో బాగుందండో మనం ఇప్పుడు తప్పులు చేసుకుంటూ ఉందామని కాదు. అంటే సీతమ్మ తల్లి చల్లని కటాక్షం మాట, ఎవరిని నువ్వు దండించొద్దు, ఎవరిని హింసించొద్దు నాయన అని చెప్తుంది మాట. కనుక అలాగా ఈనాటి పాసురంలో అటు కృష్ణుణ్ణి ఇటు రాముణ్ణి కీర్తిస్తూ ఇవాళ మంచి మంచి కళ్ళు మన నేత్రాలు కొంతమంది చూస్తున్నారు అనుకోండి, మనకంతే. ఎవరైనా తింటున్నప్పుడు మనం చూసామనుకోండి, చల్లని చూపులు అయితే వాడికి మంచి ఆరోగ్యంగా ఉంటాడు, లేకపోతే వామిటింగ్స్ మోషన్స్. అందుగురించి ఎవరైనా తింటున్నప్పుడు మీరు గబుక్కుని ఇలా చూసేయకూడదు, కళ్ళు పెద్దలు చేసి మరీ చూడకూడదు. ఏమిటి అలా దృష్టి పెట్టేట్టు చూస్తున్నావు, తినమని ఆకొచ్చి తినండి మళ్ళీ వస్తానని చెప్పి పక్క వెళ్ళాలి తప్ప మళ్ళీ అలాగ కళ్ళల్లో కళ్ళు పెట్టి చూడు, చూస్తే చచ్చిపోతాం, భయం వేస్తుంది. అలా చూడకూడదు. కనుక కొంతమంది దిష్టి కళ్ళు ఉంటాయి, కొంతమందివి మంచి. ఏమంటే మంచి కళ్ళు అని ఎలా చెప్తారండి? ఎవరి కళ్ళైనా అలాగే ఉంటాయి. మంచి కళ్ళు, చెడ్డ కళ్ళు, దిష్టి కళ్ళు, పిడత కళ్ళు ఇలా ఉంటాయా? అంటే అంటే మనసుని బట్టి ఉంటుందండోయ్. ఏంటి కొంతమంది కొసరి కొసరి వడ్డిస్తారండి, ఇంకొంచెం తినండి మా బంగారు తల్లి కదా, కొంచెం తినండి, ఇంకొంచెం తినండి అమ్మా అని. కొంతమంది ఎలా తినే వీటి ఈ మనసుని బట్టి కూడా కళ్ళల్లో కొంచెం మనం ఈ కన్నుకి ప్రేమ చూపించడం వచ్చు, విషం కురిపించడము వచ్చు. కనుక అమ్మా మంచి నేత్రాలు కల తల్లి, నువ్వు ఒక్కసారి మాతో వచ్చి చక్కగా, మనకి శుక్రుడు ఉదయిస్తున్నాడు, ఆ బృహస్పతి అస్తమిస్తున్నాడు, కనుక అసుర శక్తులు వచ్చేట టైం అవుతుందమ్మా. కాబట్టి నువ్వు ఒక్కసారి లేచి వచ్చి మాతో కలిసి చక్కగా హాయిగా మా అందరితో కలమ్మా అని చెప్పి ఈరోజు ఎన్నో గోపికని, 8వ గోపికని లేపారు. ఆండాల్ దివ్య తిరువడిగలే శరణం. అసలు ఈ పాసురం గురించి చెప్పుకోవాలంటే కనీసం 2-3 గంటలు పడుతుంది. కానీ మీరు దొరక దొరక దొరికారని 10 నిమిషాల్లో గబగబ గబగబ గబ చెప్పేశాం. ఒక్కసారి మన హనుమను స్మరించుకుందాం. నేను పువ్వునై హనుమ పాదాల చెంత వాలుతా, నేను జ్యోతినై హనుమ మందిరంలో వెలుగుతా,
హనుమ మందిరంలో వెలుగుతా,
నేను పువ్వునై హనుమ పాదాల చెంత వాలుతా,
పువ్వునై హనుమ పాదాల చెంత వాలుతా, నే జ్యోతినై
నేను జ్యోతినై హనుమ మందిరంలో వెలుగుతా.
హనుమ మందిరంలో వెలుగుతా.
ఈ జన్మలో మరే జన్మలోనైనా,
ఈ జన్మలో మరే జన్మలోనైనా, ఈ జన్మలో
ఈ జన్మలో మరే జన్మలోనైనా
మరే జన్మలోనైనా
నీ సేవనే కోరుకుంటా, నే వేడుకుంటా, నీ సేవనే కోరుకుంటా, నే వేడుకుంటా, నేను పువ్వునై హనుమ పాదాల చెంత వాలుతా,
నీ సేవనే కోరుకుంటా, నే వేడుకుంటా, నీ సేవనే కోరుకుంటా, నే వేడుకుంటా. నే పువ్వునై పాదాల చెంత వాలుతా, పాదాల చెంత వాలుతా,
నేను జ్యోతినై హనుమ మందిరంలో వెలుగుతా.
నేను జ్యోతినై హనుమ మందిరంలో వెలుగుతా.
ఆంజనేయ స్వామిని చూసి ఏం కోరుకోవాలో చెప్తున్నారు. నీ శక్తి నీ శౌర్యం కావాలంట,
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 నీ బుద్ధి నీ బలము రావాలంట,
నీ బుద్ధి నీ బలము రావాలంట,
నీ శక్తి నీ శౌర్యం కావాలంట,
నీ శక్తి నీ శౌర్యం కావాలంట,
నీ బుద్ధి నీ బలము రావాలంట.
నీ బుద్ధి నీ బలము రావాలంట.
హనుమా
హనుమా ఓ హనుమా, హనుమా హనుమా ఓ హనుమా, హనుమా ఓ హనుమా, నీ పువ్వునై
హనుమ పాదాల చెంత వాలుతా,
హనుమ పాదాల చెంత వాలుతా,
నేను జ్యోతినై హనుమ మందిరంలో వెలుగుతా. బోల్ రాజా రామచంద్ర మహారాజు కి, భద్రాచల శ్రీ సీతారామచంద్ర మహారాజు కి, పవన సుత హనుమాన్ మహారాజు కి, శ్రీ భూసహిత వెంకటేశ్వర మహారాజు కి, భక్త బృందు కి, సనాతన వైదిక ధర్మ కి, అష్టలక్ష్మి పీఠానికి జై శ్రీమన్నారాయణ. చాలా సంతోషం. అదే అదే అది గురించి ఇంకొకసారి పాడుకుందాం మళ్ళీ చక్కగా పాటలు. చాలా సంతోషం. ఇక్కడ ధనుర్మాసం అమ్మా చెప్పండి, ఇగో 10 సంవత్సరాల కిందట మేము ఇక్కడ భద్రాచలంలో మన రామయ్య పద సన్నిధిలో మనం శ్రీరామ మహాయజ్ఞం అనే కార్యక్రమం చేసుకున్నాం. చక్కగా చాలా వైభవంగా జరిగింది. మళ్ళీ 10 సంవత్సరాల తర్వాత మళ్ళీ ఇక్కడ మేము ధనుర్మాసం 32వ ధనుర్మాసం ఇక్కడ చేయడం జరుగుతుంది. చాలా సంతోషం. మీరందరూ అవకాశం ఉన్న వాళ్ళందరూ రండి, చక్కగా రామాయణ సేవించుకోండి. ముక్కోటి మన రామచంద్రుడు, భద్రాచల రామచంద్రుడు దర్శనం చేసుకుంటే ఎన్నో జన్మల్లో చేసినటువంటి పాపాలన్నీ పటాపంచలు అయిపోతాయి. సో మనందరికీ కూడా భగవంతుడు అనేక శుభాలు కలిగించాలని అటు ఆచార్యుల్ని అష్టలక్ష్మి సమేత ఆ శ్రీమన్నారాయణ పాదపద్మాలని ప్రార్థిస్తూ మీ అందరికీ అమ్మవారి మంగళాశాసనాలు చేస్తూ జై శ్రీమన్నారాయణ, జై శ్రీమన్నారాయణ. ఓకే, హారతి ఇచ్చేద్దాం.